టాలీవుడ్ యంగ్ హీరో తండ్రి ప్రమోషన్ అందుకున్నాడు. జయాపజయాలతో సంబంధం లేకుండా దూసుకుపోతున్న తెలుగు హీరో కిరణ్ అబ్బవరం గురువారం సాయంత్రం పండంటి మగబిడ్డకు తండ్రి అయ్యాడు. ఆయన భార్య రహస్య గోరఖ్ కొద్దిసేపటి క్రితమే మగబిడ్డకు జన్మనిచ్చింది. తనకు చాలా ఇష్టమైన దేవుడు హనుమంతుడని, ఆయన పుట్టినరోజునే మా ఇంట కొడుకు జన్మించడం స్వయంగా హనుమంతుడే మా ఇంటికి వచ్చినట్టు ఉందని పేర్కొన్నాడు. హనుమాన్ జయంతి రోజునే తండ్రి అవడం సంతోషంగా ఉందని జై శ్రీరామ్ అంటూ కొడుకు కాళ్ళని ముద్దాడుతున్న ఫోటోను షేర్ చేశాడు. లేలేత పాదాలని ముద్దు పెడుతూ తండ్రి ఎమోషనల్ అయ్యాడు. కాగా కిరణ్ రహస్య రాజావారు రాణిగారు అనే సినిమాతో వెండితెరకు పరిచయమయ్యారు. ఈ సినిమా షూటింగ్ సమయంలోనే వీరి మధ్య ప్రేమ చిగురించింది, పెళ్లికి దారితీసింది. వారి ఇరువురు తల్లిదండ్రులు ఓకే చెప్పడంతో ఇండస్ట్రీలో ప్రముఖులతో పాటు అభిమానుల మధ్య వారు వివాహం చేసుకున్నారు. ఇక కిరణ్ అబ్బవరం తండ్రి కావడంతో ఆయనకు పలువురు సినీ ప్రముఖులు, అభిమానులు శుభాకాంక్షలు తెలియజేస్తున్నారు.